ఆర్ఆర్ఆర్ మూవీ పన్నెండు వందల కోట్లని కొల్లగొట్టి థియేట్రికల్ రన్ని అదరగొట్టేసింది. ఓటీటీలోనూ అత్యధిక వ్యూస్తో సరికొత్త రికార్డులు నెలకొల్పింది. విదేశాల్లోనూ థియేటర్లలో సందడి మామూలుగా లేదు. యుఎస్లో ప్రీమియర్ షోలతో మొదలుపెట్టి వివిధ దేశాల్లో విజయకేతనం ఎగరేసింది. ఆస్కార్ అవార్డుల కోసం ఇండియా సినిమా కేటగిరీలో నామినేట్ అయ్యేలా ప్రయత్నిస్తున్నాడు రాజమౌళి. అందుకోసం రీసెంట్ గా యుఎస్లో ట్రిపుల్ ఆర్ స్పెషల్ షోలను ప్రదర్శించారు. జపాన్లోనూ అక్టోబర్ ఇరవై ఒకటిన గ్రాండ్ గా థియేట్రికల్ రిలీజ్ తో ఆర్ఆర్ఆర్ హవా నడుస్తోంది. రామ్ చరణ్, ఎన్టీఆర్లతో కలిసి రాజమౌళి జపాన్లో చేసిన ప్రమోషన్స్ మంచి ఫలితాలనే ఇస్తున్నాయి. జపాన్లోని సినీ ప్రియులు ఆర్ఆర్ఆర్ కి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైన రాజమౌళి తన నెక్స్ట్ ప్రాజెక్టు గురించి అప్డేట్ ని జపాన్లో వెల్లడించాడు. మహేష్ బాబుతో తెరకెక్కించే ఈ చిత్రం పాన్ వరల్డ్ మూవీ అని తెలిపాడు. ప్రపంచవ్యాప్తంగా ప్రయాణించే యాక్షన్ అడ్వెంచర్ మూవీ అని జక్కన్న స్పష్టం చేశాడు. మహేష్ బాబు గురించి ఆర్ఆర్ఆర్ వేదికగా జపాన్ వాసులకు బాగా తెలిసింది. ఈ చిత్రంలోని కీలక ఘట్టాలను జపాన్లో చిత్రీకరించబోతున్నానని జక్కన్న చెప్పడంతో జపనీయులు ఆనందభరితులయ్యారు. మహేష్ బాబుకి ఘన స్వాగతం పలికేందుకు ఉవ్విళ్లూరుతున్నారు జపాన్లోని సినీ ప్రియులు.